హలో, ఈ వీడియో దేనికోసం అంటే మొన్న అత్తమ్మతో ట్రిప్కి వెళ్ళాం కదా, ఎలా జరిగింది అత్తమ్మతో మాట్లాడించండి అని ఇద్దరు ముగ్గురు కామెంట్ చేశారు. సో అత్తమ్మతో మాట్లాడించడం కోసమే ఈ వీడియో అనమాట. అంతేకాకుండా ఫైవ్ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ అయ్యారు కదా, మేమెంత హార్డ్ వర్క్ చేసామో అత్తమ్మ సపోర్ట్ కూడా అంతే ఉంది. సో అలాగే అత్తమ్మ సపోర్ట్కి ఇంకా మీరు ఇచ్చిన లవ్కి అంతా కలిపి thank you so much అండి.
Thank you so much అత్తమ్మ, thank you.
so
Thank you.
థ్యాంక్సా?
ఏమనాలో మరి నాకు
దానికైతే thank you అన్నావు, నన్ను నేను అన్నాను అనుకో.
నువ్వు అన్నావా?
Thanks అత్తమ్మ
అయినా నువ్వు నేను ఒకటి కదనే, ఎట్లుంటాం?
ఏం చెప్పింది కదా.
నేను అన్నా అనకపోయినా నువ్వు ఇది చేయాలి. ఆహా, మా అమ్మ కదా, మా అత్తమ్మ కదా అని.
సరే
ఆమె అంతే, నువ్వు తప్పు పడతావు కదా ఊకని.
నేను కూడా అమ్మ, నేను ఎప్పుడు తప్పు పట్టినా అమ్మ?
నువ్వు చాలాసార్లు పట్టినవు,
కొట్టుకోండి కొట్టుకోండి. వీళ్ళిద్దరికి అస్సలు పడదు, ఇద్దరు ఎప్పుడు కొట్టుకుంటారు. మళ్ళీ ఒకరు లేని ఒకరు ఉండరు. అమ్మ లేకపోతే యశు అడుగుతుంది, యశు లేకపోతే అత్తమ్మ అడుగుతుంది. బట్ ఎప్పుడు కొట్టుకుంటారు. కొట్టుకోవడం అంటే ఇట్లా అవుతూ ఉంటుంది. ఎందుకు అవుతుందో చెప్పు. అత్తమ్మ ఇంట్లో ఏం వండినా ఏం చేసినా యశుకి డబ్బాలో కట్టిస్తుంది అనమాట. సో ప్రేమగా బాక్స్లో పెట్టిస్తే ఏం చేస్తుందమ్మా?
మర్చిపోతుంది.
ఏం తీసుకుపోదు, చేతిలో పెడితేనే వెళ్ళేటప్పుడు తీసుకుపోతుంది. బాక్స్లో కట్టి యశు,
అది కూడా ఆడ పెట్టేసి ఆ మళ్ళీ తీసుకుపోతానే వెళ్ళిపోతుంది.
అందుకే అత్తమ్మ కోపం వస్తుంది, తిడుతుంది. ఎన్నిసార్లు తిట్టినా అట్లనే చేస్తుంది. నేను మధ్యలో ఎంజాయ్ చేస్తాను అనమాట. అలా ఉంటుంది. ఏది వండినా కానీ ఫస్ట్ నీకు ప్యాక్ చేసేదా, మరి ఎందుకు మర్చిపోతావు?
ఉమ్.
ఏది ఇచ్చినా మర్చిపోతావు.
అది మనం వండినవి బాగుండవని దాన్ని వండినవి బాగుంటాయని మర్చిపోతుంది.
అమ్మ, నేను ఇంట్లో ఎక్కడ తింటున్నానమ్మా? ఇక్కడే తింటున్నా కదా.
అయినా
యశు మొత్తం తింటది, వండింది మంచిగా టమ్మి నిండా తినేస్తుంది, ఇంటికి తీసుకెళ్ళడం మర్చిపోతుంది.
ఉమ్, వాళ్ళ ఆయన ఆమె వండి పెడితే తింటాడని, మనం వండిపోతే మళ్ళీ ఇబ్బంది పడతాడని అట్లా చేస్తుంది.
ఏ లేదు, అదేం లేదు. పప్పు, ఇందాకేదో అన్నావు కదా అత్తమ్మ గురించి ఏదో మాట్లాడేస్తానన్నావు.
అదొక్క విషయంలోనే వీళ్ళిద్దరికి పడదు. అంటే ప్రేమగా నేను తీసి పెడతా అంటే కావాలని ఏం మర్చిపోదు, హడావిడిగా వెళ్ళిపోతుంది కాబట్టి యశు మర్చిపోతుంది. సో ఇంకా విషయానికి వస్తే అమ్మ tirupati, అరుణాచలం, పాండిచేరి, మహాబలిపురం అన్నీ తిరిగినాం కదా, ఏది బాగా నచ్చిందమ్మా?
ఉమ్, నాకు tirupati నచ్చింది. అరుణాచలం కూడా బాగుంది. tirupatiలో అయితే చాలా బాగా దర్శనమైంది.
అదెందుకు ఇన్ని సంవత్సరాల నుండి చాలాసార్లు tirupati వెళ్ళినాం కదా, ఈసారే tirupati ఎందుకు బాగుంది?
అంటే అప్పుడు దొబ్బుకుంటూ ఇలా ఇలా పోయేవాళ్ళము. ఇప్పుడు ఇట్లా పోతుంటే ఒక ఆమె నిన్ను ఎక్కడో చూశానమ్మా, నువ్వు బాగున్నావు రా మాట్లాడతావని కొంచెం ముందుకు తీసుకుపోయింది.
ఇంకొంచెం బాగా చూసిన. ఇంకో ఫస్ట్ టైం కూడా ఒక ఆయన నీ ఫ్రెండ్ నీకు పరిచయమైన ఆయన, ఆయన అయితే మొత్తం కడప దగ్గర నిలబెట్టినట్టు నిలబెట్టాడు.
సిద్ధు గారని tirupatiలో మాకు తెలిసిన ఆయన ఉన్నారనమాట. ఆయన అయితే ఇంకా నిజరూప దర్శనం గురువారం రోజు
రెండు సార్లు చాలా బాగా చూసినాం.
హ్మ్.
డైరెక్ట్ దేవుడి దగ్గర టూ మినిట్స్ నించున్నాం పాప.
ఓకే.
బాగుండే అప్పుడు, నువ్వు రాలేదులే కానీ అప్పుడు బాగుండే.
హ్మ్.
అప్పుడు మాతో వచ్చినప్పుడు అత్తమ్మ మెట్లు ఎక్కింది తెలుసా, శ్రీవారి మెట్లు ఎక్కినావు
అవునా?
నేను మూడు సార్లు ఎక్కిన, మూడు సార్లు నాలుగు సార్లు ఎక్కిన.
కదా.
ఒకసారేమో అలిపిరి నుండి పోయినా, రెండు సార్లు మూడు సార్లు ఈ మెట్ల మీదకి వెళ్ళినాం శ్రీనివాస్ కళ్యాణం.
వెనకలు వెనక నుండి శ్రీవారి మెట్లు అయితే వన్ అండ్ హాఫ్ అవర్లో వెళ్ళిపోతామండి. అలిపిరి నుండి అయితే త్రీ టు ఫోర్ అవర్స్, మనం ఫోర్ అవర్స్ పట్టింది కదా.
హ్మ్. ఫోర్ అవర్స్.
నేను యశు three and half three three and half hours పట్టింది యశు.
ఫోర్ అవర్స్ కాదు. Three hours. Three hours. హ్మ్.
అది కూడా మధ్యలో రిలాక్స్కి వెళ్ళినాం, ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా ఇబ్బంది పడకుండా వెళ్ళామన్నమాట.
అవును. అవును.
అండ్ మా పెళ్ళికి ముందు మా ఆడపడుచు అండ్ మా ఆయన పెళ్ళికి ముందు అత్తమ్మ తీసుకెళ్ళి కన్యాలంలో కూర్చోబెట్టి కంకణం ఆ తాడు కట్టిస్తారనమాట. అంటే తోరణము.
కళ్యాణ శ్రీనివాస్ దగ్గర ఆయన కడతాడు బాపనైన కంకణం.
ఎవరికైతే పెళ్ళి కాలేదు, పెళ్ళి అవ్వాలి అనుకుంటే గనక కింద అలివేలు శ్రీనివాస మంగాపురంలో టెంపుల్ ఉంటుంది. అక్కడ ఎవ్రీ డే నిత్య కళ్యాణం జరుగుతుంది అనమాట. మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్కి అరగంట ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంటుంది కళ్యాణం. చాలా బాగా జరుగుతుంది.
అక్కడ అక్కడ మొన్న లాస్ట్ టైమ్ వెళ్ళినప్పుడు గుర్తుందా? చాలా మంది మీట్ అయ్యారు మీట్ అయ్యారు మనల్ని.
అవును,
నన్నైతే స్పెషల్‌గా అక్కడ పులిహోర బావుందంట యషు ఎళ్లి తిను అని చెప్పన్నారు. నాకు అర్థం కాలేదు.
ప్రసాదం అంటే ఇష్టం అని చెప్పేసి మధ్యలో యశు కట్ చేసింది. అక్కడ కళ్యాణం జరిగిన తర్వాత అక్కడికే తీసుకెళ్ళాలి. అంటే ఎవరికైతే పెళ్ళి కావాలనుకుంటారో అక్కడికి తీసుకెళ్తే వాళ్ళకే కడతారు, చేతికి ఇమ్మంటే ఇవ్వరు.
ఇవ్వరు.
ఖచ్చితంగా ఆరు నెలల లోపల పెళ్ళి అయిపోతుందండి. మా ఫ్యామిలీలోనే మా హస్బెండ్కి, మా ఆడపడుచుకి, మా చెల్లికి, మా తమ్ముడికి చాలా మందికి చెప్పాను. మా ఆడపడుచు వాళ్ళ కూతురికి సిక్స్ మంత్స్లో పక్కా పెళ్ళి అయిపోతుంది, దేవుడి మీద నమ్మకం పెట్టి అక్కడికి వెళ్ళి కట్టించుకోండి. కానీ మన చేతికైతే ఇవ్వరు, అక్కడే కడతారు.
అవును.
సో ఇప్పుడు యశు చెప్పినట్టు అక్కడ చాలా మంది సబ్స్క్రైబర్స్ మమ్మల్ని పలకరించారు. యశుకి ప్రసాదం అంటే ఇష్టం కాబట్టి యశు ప్రసాదం ఇక్కడ బాగుంది తిను అని చెప్పి పలకరించారు. అండ్ అత్తమ్మని చాలా మంది అక్కడ కదా.
చాలాసేపు మాట్లాడిండ్రు చాలామంది.
అండ్ బెర్రీకి అక్కడ అంటే ముందు రోజే హోటల్లో అక్కడిక్కడ తినడం వల్ల లూజ్ మోషన్స్ అయ్యాయి కొంచెం. అయితే ఇంకా అక్కడ చూస్తే చుట్టుపక్కల అత్తమ్మ చెర్రీ బెర్రీ వెళ్ళి చూస్తే షాప్స్ ఏం లేవంట. ఇంకా ఏం చేయాలి అంటే మన సబ్స్క్రైబర్సే పాపం బెర్రీకి మెడిసిన్స్ ఇచ్చి చాలా కేరింగ్గా చూసుకొని బాగా మాట్లాడారు. అండ్ ఎప్పుడైనా వీలు కుదిరితే హాయ్ చెప్పండి మాకు వీడియోలో అన్నారు. పేరు అడగడం మర్చిపోయాను, but thank you so much అండి.
మెడిసిన్ ఇచ్చిన వాళ్ళకి hi.
Hi, thank you. And next ఇంకా అత్తమ్మ వాళ్ళని మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయిది హోటల్ ఉందన్నమాట అక్కడ. అత్తమ్మని చెర్రీ బెర్రీని శాండీని అక్కడ ఉంచేసి, అక్షయ్ అక్కడ ఉంచేసి మేమేమో వెళ్ళామన్నమాట, నడుచుకుంటూ పైకి వెళ్ళాం.
అక్షయ్
ఇంకా మేము కరెక్ట్గా పైకి రీచ్ అవుతాం అనే టైంలో అక్షయ్ వాళ్ళ ఫ్రెండ్ అత్తమ్మ వాళ్ళని పైకి తీసుకొచ్చాడు. మేము ఇంకా అందరం కలిసి వెళ్ళి అక్కడ రూమ్ తీసుకున్నాము, తెలిసిన వాళ్ళ ద్వారా రూమ్ బుక్ చేసుకున్నాం అనమాట. ఆ రూమ్ అయితే ఎంత పెద్దగా ఉందమ్మా,
చాలా పెద్దగుంది.
ఆ రూమ్ టూర్ కూడా ఉంది.
రూమ్ టూర్ కూడా మన దాంట్లో ఛానల్లో ఉంది. పెళ్ళి పెళ్లి జనాలు మొత్తము హ్యాపీగా ఉండొచ్చు కదా, ఫుల్ పెద్దది.
ఆ! ఒక పెళ్లి చేయొచ్చారు ఆ ఇంట్లో.
మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము. ఆ రూమ్లో ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర
స్పేస్ స్పేస్ ఉందని చెప్పి అన్నట్లు ఒక్కొక్కరు ఒక దగ్గర పడుకున్నాం.
త్రీ పెద్ద పెద్ద బాత్రూమ్లు అండ్ ఏ రూమ్లో చూసిన పెద్ద పెద్ద సోఫాలు, ఫుల్ ఎంజాయ్ చేసాం. అండ్ ఆ రూమ్ మటుకి చాలా బాగుండే. దర్శనంకి వెళ్తే మటుకి ఈసారి కొంచెం దర్శనం వెయిట్ చేసాం కానీ మంచిగా అయింది కదా,
మ రాత్రి గదా! చాలా బా మంచిగా కనపడ్డాడు దేవుడు గూడా.
బాగా జరిగింది ట్రిప్. అండ్ అరుణాచలంకి వస్తే ఇంకా అత్తమ్మ నడవలేదు కదండి, ఫోర్టీన్ కిలోమీటర్స్ చెప్పులు లేకుండా నడవడం చాలా కష్టం కాబట్టి పొద్దున మేము ఫోర్ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యి కరెక్ట్గా ఫైవ్ ఇంకా ఫోర్కి లెగిసి ఫైవ్కి స్టార్ట్ చేసాము గిరి ప్రదక్షిణ. కానీ ఫైవ్కి స్టార్ట్ చేయకూడదు, త్రీ థర్టీ ఫోర్కి స్టార్ట్ చేస్తే మాకు అర్థమైంది,
అవును, అది మాకు అర్థమైంది. ఎందుకంటే కరెక్ట్గా ఎండ వచ్చే టైంకి ఫినిష్ చేయాలి.
ఫినిష్ చేసేయాలి.
బట్ మేము త్రీ బై ఫోర్త్ వచ్చేసాము, ఇంకా కొంచెం ఎండ స్టార్ట్ అయింది.
కొంచెం ఎండ స్టార్ట్ అయింది, కాళ్ళు నొప్పులు బొబ్బలు వచ్చాయి. కానీ మీరు ఫోర్ ఓ క్లాక్కి త్రీ థర్టీ త్రీ థర్టీ ఫోర్కి స్టార్ట్ చేస్తే చల్లగా అసలు చుట్టూ ఊరు కూడా చాలా బాగుంది కదా,
అవును అవును
హ్మ్.
ఊరు కూడా చాలా బాగుంది. అండ్ అన్ని టెంపుల్స్ దర్శనం చేసుకుంటూ వస్తే బాగుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే అరుణాచలం వెళ్ళాలి అనుకుంటే ప్లాన్ చేస్తే వింటర్లో చేయండి, చాలా బాగుంటుందంట. అదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్, ఖచ్చితంగా లైఫ్లో ఒక్కసారైనా గిరి ప్రదక్షిణ చేయాలి అరుణాచలం వెళ్ళాలి అనుకున్న వాళ్ళు.
హ్మ్.
అయితే మాకు తెలియదు అక్కడ రూమ్స్ ఎక్కడ ఉంటాయి అని చెప్పి మేము హోటల్లో బుక్ చేసుకున్నాం. నాలా రెసిడెన్సీ ఏదో చేసాము, అంత సూపర్ ఏం కాదు, టెంపుల్ పక్కనే.
అవును, టెంపుల్ పక్కనే. టెంపుల్ పక్కన.
తరువాత మేము వచ్చిన తర్వాత యూట్యూబ్లో చూసాము, మంచి మంచి అకామిడేషన్స్ ఉన్నాయట. డైలీ త్రీ థౌజండ్ ఛార్జ్ చేస్తారు, కిచెన్ మనకే ఇచ్చేస్తారు, మనమే చక్కగా కుక్ చేసుకోవచ్చు అంట. అండ్ అరుణాచలంలో వన్ డే కాదు త్రీ డేస్ ఉంటే కనుక చాలా బాగుంటుందని చాలా మంది చెప్పారు. మీరు వింటర్లో ప్లాన్ చేయండి. అండ్ అరుణాచలం ఎన్నిసార్లు ప్లాన్ చేసినా కూడా మనం అక్కడికి వెళ్ళాలని ఉంటేనే వెళ్తామని చాలా మంది అన్
అసలు అనుకోకుండా మేము లాస్ట్ టైం మనం సబ్స్క్రైబర్స్ మీట్ గుర్తుందా, త్రీ ల్యాక్స్ అయినప్పుడు వెళ్ళాము. అప్పుడు కూడా అక్కడ శివయ్య టెంపుల్ కూడా అనుకుంటే వెళ్ళలేరు బై అసలు అట్లా
అనుకో వెళ్ళాలి. రాజమండ్రి దగ్గర అది, ఆహా కాకినాడ దగ్గర టెంపుల్, అది ఏం టెంపుల్ ఇది? శివ టెంపుల్,
మేము వెళ్ళ శివ టెంపుల్ కాకినాడ దగ్గర.
సామర్లకోట.
ఆ,
సామర్లకోట ఆ టెంపుల్కి మేము అనుకోకుండా వెళ్ళాము. టూ ఫ్లోర్స్ లింగం ఉంటుంది, భలే ఉంది ఆ టెంపుల్.
అవును అవును, అక్కడ పూజారి గారు చెప్పారు.
నువ్వు ఎప్పుడు మామయ్యతో అరుణాచలం ప్లాన్ చేయలే అమ్మా?
అసలు వినడమే ఇదే ఫస్ట్ టైం నేను.
అరుణాచలమా? అదే.
అనంగా ఎక్కడో దేవుడుంటాడు అనుకున్నా గానీ మేము పోలే, చూడలే.
అండ్ ఇంకొకటి
రాజమండ్రిలో గూడా రాజమండ్రిను ఈ ఆంధ్ర సైడ్ రెండు, మూడు లింగాలున్నాయంట. ఆహ్, వెంకటేశ్వర్లది గూడా ఉందంట. వీళ్ళెవరు మా ఇంట్లో రెంట్‌కుండేవాళ్ళు. వాళ్ళు చాలా సార్లు చెప్పిండ్రు గానీ పోలేదు మేము.
కుదరలేదు.
అంత దూరము ఎవరు తీసుకెళ్తారని వెళ్ళలేదు.
మామయ్య అయితే ప్రతి సంవత్సరం tirupati కి తీసుకెళ్ళాడు. మా ఇంటికి చాలా ఇష్టం అందరికి tirupati దేవుడు అంటే.
tirupati కి చాలా పోయినాం. కా ఎటు పోయినాం వెళ్ళి కన్యాకుమారి,
ఉమ్.
ఇది ఆమె ఉన్నది కదా సినిమా కూడా ఉంది ఆమెది, మీ మీనాక్ష ఆమె,
మీనాక్షమ్మ.
ఉమ్.
అవన్నీ తిరిగి వచ్చినాము. ఊటీ అవన్నీ పోయినాము. టూర్ వేసిండ్రు బస్సు వాళ్ళు, బిహెచ్ఎల్ వాళ్ళు, ఎల్టీసీ పెట్టుకొని అవన్నీ తిరిగి వచ్చినాం.
ఆ ట్రిప్కి బిహెచ్ఎల్ వాళ్ళ ఫ్యాక్టరీలో వర్క్ చేసే వాళ్ళందరినీ విత్ వైఫ్ కిడ్స్ని అందరిని తీసుకొని వెళ్ళినేసు.
ఉమ్.
అప్పుడు బావ నేను కూడా వెళ్ళినాం ఆ ట్రిప్కి. కానీ మాకు తెలియదు కదా, కన్యాకుమారి టెంపుల్లో అంట నేను బావ ఒక స్తంభం దగ్గర కూర్చొని ఆడుకుంటున్నాం అంట.
ఉమ్.
నేను కనిపించట్లేదని మా మమ్మీ వెతుకుతూ ఉందంట, ఎక్కడుంది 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 అని అంటే వేరే వాళ్ళు చెప్పారంట అక్కడ ఆడుకుంటుంది మీ పాప, మేము ఇందాక చూసాము అని అంటే నేను బావ ఆడుకుంటున్నాం అంట.
ఉమ్.
అయితే మా మమ్మీ వచ్చి తీసుకెళ్ళిపోతే బాబా పాప పాప అన్నాడంట.
ఉమ్. <laughs> సూపర్.
అప్పుడు మా మమ్మీ మా ఆయన పెళ్లి చూపులకు వచ్చిన తర్వాత నేను ఈ అబ్బాయిని ఎక్కడో చూసానే, ఎక్కడ చూసా ఎక్కడ చూసా అంటే మా అమ్మమ్మ వాళ్ళు బొంబాయి కాలనీలో ఉండేవాళ్ళు, వాళ్ళ అమ్మ నాకు తెలుసు, మనం కన్యాకుమారికి వెళ్ళినప్పుడు వాళ్ళు వచ్చిర్రు, ఆ అబ్బాయి అప్పుడు అక్కడ కూర్చుంది కదా పప్పు అది అని చెప్తే అప్పుడు ఓ అని మా మమ్మీ నాకు ఆ స్టోరీ చెప్పింది అనమాట. అప్పుడు నేను అనుకున్నా ఓ మాది ఖుషి స్టోరీ అని చెప్పేసి. అయితే చాలా మంది మీది లవ్ మ్యారేజా, నువ్వు మీ అత్తమ్మ చాలా క్లోజ్గా ఉంటారంటే మాది ఏం లవ్ మ్యారేజ్ కాదు, కాకపోతే సేమ్ కాలనీ కాలనీలో ఉన్నాం కానీ ఎప్పుడు కలుసుకోవడం అట్లా ఏమి ఉండదు. పెళ్లి చూపులు జరిగి అరేంజ్ మ్యారేజ్ మాది కూడా. సో అట్లా ఉండదు అనమాట. జస్ట్ మీ అందరికీ thanks చెప్దాము, అత్తమ్మతో ఒక ఫైవ్ మినిట్స్ మాట్లాడిద్దామని చిన్న బ్లాగ్. ఎలా ఉంది వీడియో, నచ్చిందా? సరే అయితే మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.